ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో తెలుసా? చూస్తుంటే వాళ్ళకి ముచ్చట అనిపించాలి. ఏదైనా సరే మనం చేసే పని కానీ, మనం చేసే పూజ కానీ, పండగ కానీ, ఏదైనా కానీ భర్తకి ఆ భార్య చేసేది ముచ్చట అనిపించాలి, ప్రేమ అనిపించాలి, ఇష్టం అనిపించాలి, సంతోషం అనిపించాలి. అలాగ ఉండడానికి ప్రయత్నం చేయాలి తప్ప ఈ మెరుగులు, ఈ పై పైన మెరుగులు, ఈ షోపోటుపులు, ఈ ఖర్చులు పెట్టించేసి కష్టపెట్టొద్దు. అప్పుడు అస్సలు బాగోదు, మన సంసారం అస్సలు బాగోదు. ఈ ప్రమోషన్స్ వీళ్ళన్నీ చేసేవాళ్ళు ఏవి సరిగ్గా చెయ్యరు. ఒక 10 మంది 20 మంది వెనకాల ఉంటూ ఉంటారు, అన్నీ వాళ్ళే చేస్తుంటారు. కొంతమంది చక్కగా రెడీ అయిపోయి బోనం ఎత్తుకున్నాను అని చెప్తారు. ఈ రెడీ అవ్వడానికే 3-4 గంటలు పడుతుంది. ఆ బోనం వండే వాళ్ళు వేరే వాళ్ళు ఉంటారు, ఆ పరమాన్నం ప్రసాదాలు చేసేవాళ్ళు వేరే వాళ్ళు ఉంటారు, ఇల్లు క్లీన్ చేసేవాళ్ళు ఒకరు ఉంటారు, వీళ్ళకి మేకప్ వేసేవాళ్ళు ఒకరు ఉంటారు. ఇలాగ 10 మంది 20 మంది వాళ్ళ వెనకాల పనులు చేస్తే వాళ్ళు అలా రెడీ అయిపోయి అలా చక్కగా కూర్చొని పూజలు చేసేసి అలా షో బొమ్మల్లాగా, షోకేస్ బొమ్మల్లాగా కనబడతారు. కానీ మనకు అలా కాదు కదా. మనం ఎలాగుండాలి, మన ఇల్లు ఎలాగుంది, మన పద్ధతి ఎలాగుంది, మన ఇంట్లో ప్రతి ఒక్కటి మనమే పని చేసుకోవాలి. మనము దేవుడికి పెట్టే నైవేద్యాలు మనమే వండాలి, దేవుడి అలంకరణ మనమే చేసుకోవాలి, ప్రతి ఒక్కటి మనమే చేసుకోవాలి.